ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి ఎనభై నాలుగవ భాగం. నువ్వన్నీ తెలిసినవాడివని, నువ్వు మాట్లాడే మాటల్లో నిజమే తప్ప వేరే విషయమేదీ ఉండదని తెలిసి కూడా కొంచెం తప్పుగా ఆలోచించాను. నన్ను క్షమించన్నాయ్. నా వల్ల కాదగిన పనినే నువ్వు నాకు అప్పగిస్తావు. నాకు చేతకాని పనిని పొరపాటును కూడా అప్పజెప్పావు. వెట్టిని గురించి తనలో తను అనుకుంటూ పక్కకు చూశాడు. వంద గజాల దూరం పోయి అక్కడ ఆగి ఉన్నాడు రవీంద్ర బావమరిది. అతన్ని ఆ పాముల బారి నుంచి ఎలా కాపాడుకోవాలో ఆలోచిస్తున్నాడు తీవ్రాతి తీవ్రంగా. పిచ్చి పూజారిని కలుసుకోమని అన్నయ్య చెప్పాడు గదా, ఎక్కడుంటాడతను? బిగ్గరగా అరిచాడు బాబీ. అతను అలా అరిచినప్పుడు తెలిసి వచ్చింది రవీంద్ర బావమరిదికి అసలు విషయం. గుండెల్ని పిండేస్తున్న ఆందోళన మటుమాయమైపోయింది. గుడి దగ్గరికి నడు, రేకుల షెడ్ దగ్గర నిలబడు అంటూ తను రోడ్డు దిగి పక్కనే ఉన్న పొదలకు అడ్డం పడి పరుగు మొదలుపెట్టాడు. గుండెలకు ఆనించుకుని పట్టుకున్న అమ్మవారి శిలను అలాగే మరింత గట్టిగా పట్టుకుని కంకర రోడ్డు మీదికి బయలుదేరాడు బాబీ. రాజకీయ నాయకులో, సినిమా స్టార్లో ఎవరో విఐపీలు వస్తున్నప్పుడు ఎదుట నిలబడి ఉన్న జనం రెండుగా చీలి దారి ఇస్తున్నట్టు పక్కకు జరిగాయి పాములన్నీ. పడగల్ని ముడవలేదు ఒక్క పాము కూడా. భూమికి జానెడెత్తున ఎత్తి పట్టుకుని వేగంగా కదిలై అతనితో సరిసమానంగా. ఏరా ఏరిరా లాయర్లు ఎక్కడ తగలడ్డారు? అసహనం అధికమైపోతుండగా బిగ్గరగా అరిచి మీదపడి చెంపలు పగలగొట్టినంత పనిచేశాడు బాజిరెడ్డి తన వెనకే నిలబడి ఉన్న అనుచరుల్లో ఒకతన్ని. బాజిరెడ్డి సారు, నేనొచ్చి చాలాసేపయింది. అవతల నాకోసం ఇంకా చాలామంది వెయిట్ చేస్తూ ఉండి ఉంటారు. అదే సమయంలో సన్నగా హెచ్చరించాడు ఒక కుర్చీలో కూర్చున్న పెళ్లిళ్ల రిజిస్ట్రార్. రాబందు మాదిరి రివ్వున అతని దగ్గరికి పోబోయి ఆఖరి క్షణంలో తనను తాను కంట్రోల్ చేసుకున్నాడు బాజిరెడ్డి. కాసేపు సారు, అయిపోవచ్చింది, ఇంకొక్క అరగంట అంటూ చెప్పి శివారెడ్డి వైపు తిరిగాడు. నుదురు ముడిచి పెదవులు బిగించి చాలా సీరియస్గా చూశాడు. అటువంటి చూపు అంతకు ముందు ఒక వారం రోజుల క్రితం చూసి ఉంటే చెమటలు ప్రత్యక్షమై ఉండేవి శివారెడ్డి నుదిటి మీద. తెలివి తప్పబోతున్న మనిషి ఎలా తెల్లగా పాలిపోతాడో అలాగే తయారైపోయేవాడు.
అటువంటి లక్షణాల్లో ఒక్కటి కూడా ఇప్పుడు కనిపించలేదు సరికదా, ఏదో కామెడీ సినిమా చూస్తున్నట్టు పకపకా నవ్వాడు. పెళ్లి చూడటానికి పిలిచినా పిలవకపోయినా చాలామంది వచ్చి నిలువు కాళ్ల మీద నిలబడ్డారు. భోజనాలు పెట్టకపోయినా తాగటానికి మంచినీళ్లైనా ఇవ్వటం బాగుంటుంది. ఆ పని చూడు రాజీ అంటూ చక్కగా చెప్పాడు తన భార్యకి. వెళ్ళండి, అందరూ వెళ్ళి నీళ్లు తీసుకురండి అంటూ అప్పటికప్పుడు తమ పనివాళ్లకి ఆర్డర్ ఇచ్చింది ఆమె. అమ్మా, కూల్ డ్రింకులు చాలా ఉన్నాయి, బాజిరెడ్డి సారు తెప్పించి ఐసుగడ్డల్లో పెట్టించి ఉంచారు అన్నది ఒక పని మనిషి. తీసుకొచ్చేయ్, అందరికీ ఇచ్చేయ్ ఇంకో ఆజ్ఞను జారీ చేసింది ఆమె. బాజిరెడ్డి చేసిన పనిని గురించి చెప్పటమైతే చెప్పింది గాని అక్కడ్నుంచి కదలటానికి భయపడిందా పని మనిషి. ఏమిటి ఆలోచన, పో పోయి తీసుకురా కంగుమన్నది శివారెడ్డి కంఠం. దీపావళి పండుగ సమయంలో పవర్ఫుల్ బాంబ్ పేలితే అదిరిపడినట్లు గతుక్కుమన్నారు అందరూ, శివారెడ్డి భార్యతో సహా. పూర్తి ఆరోగ్యంతో ఉన్నప్పుడు వినిపించిన కంఠమది. అస్వస్థతకు గురైన తరువాత సన్నటి శబ్దం తప్ప గంభీరమైన మాట ఒక్కసారి కూడా బయటికి రాలేదు అతని నోటి నుంచి. అందరికంటే ముందుగా తేరుకున్నది రమణయ్య పంతులుగారు. అమ్మా, ఏదో జరుగుతోంది. మన అబ్బాయి ఏదో మతలబు చేసేస్తున్నాడు. మీ అబ్బాయి ముఖం చూడండి, క్షణక్షణానికి తేడా కనిపిస్తోంది. కళ్ల వెంట నీళ్లు కారుతుండగా గద్గద స్వరంతో అన్నాడు. కనులు చిట్లించి చూస్తూనే ఉన్నది పిచ్చమ్మి. ఉన్నట్లుండి చేతులు జోడించి ఎవరికో నమస్కారం చేసింది. కనుబొమలు ముడిచి క్రూరంగా చూస్తున్న బాజిరెడ్డి ఆగ్రహం అవధులు దాటిపోయింది. వెర్రి వెంగళప్పను చేసి నాటకాలాడుతున్నారు మీరందరూ, మీ అంతు చూసి తీరతాను అంటూ గిరుక్కున గుడి దగ్గర్నుంచి వచ్చిన వారి వైపు తిరిగాడు. అందరూ వినండి, బాగా వినండి. చౌడేశ్వరి తల్లికి జరిగిన అవమానమేమిటో, ఎందుకు జరిగిందో వివరంగా చెబుతాను. కోరిన వెంటనే కోరికలు తీర్చే ఆ దేవత గుడి పాడుబడిపోయినట్లు తయారవటానికి కారణం ఇప్పుడు మీకందరికీ తెలియాలి. అన్నయ్య అంటూ హైమారెడ్డి భుజం మీద చేయి వేశాడు తమ్ముడు. పళ్ళు బిగించి ముందుకు కదలబోయాడు సబ్బిరెడ్డి. తల అడ్డం తిప్పింది పిచ్చమ్మి. పిచ్చి పూజారికి పిచ్చి ఎక్కకముందు బంగారు బొమ్మలాంటి కూతురుండేది, తెలుసు కదా మీ అందరికీ అన్నాడు బాజిరెడ్డి. తలలు ఊపారు ధర్మకర్తలు. తెలియకపోయినా తెలిసినట్టు ముఖాలు పెట్టారు మరికొందరు. వణకటం మొదలుపెట్టాయి శివారెడ్డి భార్య చేతులు. శివారెడ్డి కూర్చున్న కుర్చీని గట్టిగా పట్టుకుని నిలబడింది.
వాడి నోటిని మూయించేద్దామన్నయ్యా అన్నాడు హైమారెడ్డి తమ్ముడు. పెళ్లిని ఆపటం వరకే మనకు అప్పగించబడిన పని. ఆ పని సరిగ్గా కాకపోయినా కొంతవరకు బాగానే చేశాం. ఇప్పుడు జరగబోతున్నది పెళ్లి కాదు, ఏదో కుటుంబ వ్యవహారం. మనం కల్పించుకోకూడదు అన్నాడు హైమారెడ్డి. పిచ్చి పూజారి కూతుర్ని చూసి లొట్టలు వేసేవాడు ఈ శివారెడ్డి తండ్రి. తప్పని చెప్పినా వినేవాడు కాదు. రాను రానని చెప్పినా వినిపించుకోకుండా నన్ను బలవంతంగా గుడి దగ్గరికి తీసుకుపోయి. తన మాటలు అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతున్నట్టు అర్థమై మరింత ఉత్సాహంగా చెప్పటం మొదలుపెట్టి సడన్గా మాటల్ని ఆపేశాడు బాజిరెడ్డి. పాము, అయ్య బాబోయ్ పాము, పామొచ్చింది సారు అని అరుస్తూ సంపంగి ఆ ప్రదేశంలోకి పరిగెత్తుకుంటూ రావటం అందుకు కారణం. గోడకు తగిలిన మట్టికుండ ముక్కలు ముక్కలై చెల్లాచెదురైపోయినట్టు తలా ఒక పక్కకు జంప్ చేశారు అక్కడి వారందరూ. ఏది, ఎక్కడా అంటూ కదిలారు వారిలో కొందరు. నూట పది నూట ఇరవైకి మించదు బుల్లెట్ బండి స్పీడ్. అంతకు మించి నడిచే సామర్థ్యం ఉన్నా నడపటం మాత్రం చాలా కష్టం. ఆ రోజు మరో పదిని యాడ్ చేశాడు వెట్టి. అడవిదారి, పది గజాలకు ఒక పల్లం, వంద గజాలకు ఒక మెలిక. పట్టు తప్పటం జరిగితే గింగిరాలు తిరుగుతూ ఏదో ఒక బండకో చెట్టుకో కొట్టుకోవటం, తలలు పగిలి అప్పటికప్పుడు ప్రాణాలు వదలటం తప్పనిసరి. ఆ దొంగనాయాళ్ల దగ్గర బళ్ళు లేవు. పరిగెత్తుకుంటూ వచ్చినా మనల్ని పట్టుకోలేరు. కొంచెం నెమ్మదిగా పోనీ అన్నయ్యా. మొండి మనుషుల్లో మొదటి రకానికి చెందినవాడైనా చెవి దగ్గర నోరు పెట్టి గట్టిగా బతిమాలుకున్నాడు. వాళ్లు వస్తారని కాదు తమ్ముడు, మనకు అట్టే టైం లేదు. గుడి దగ్గర ఎటువంటి గోల జరుగుతోందో తలుచుకుంటేనే కంపరం ఎత్తుతోంది. తను కూడా అరిచాడు వెట్టి. అంత స్పీడ్లో ఉన్నప్పుడు చిన్నగా మాట్లాడితే శబ్దం గాలికి చెదిరిపోతుంది కాబట్టి. అమ్మ చూసుకుంటుందన్నయ్యా, తను దగ్గర లేకపోయినా మనల్ని కాపాడింది, మర్చిపోయావా? మళ్లీ అరిచాడు బండోడు. నవ్వాడు వెట్టి. స్పీడ్ని కొంచెం తగ్గించాడు. గుండెల మీది బరువు దిగిపోయినట్లు తేలికగా నిట్టూర్చబోయి మళ్లీ అదిరిపడ్డాడు బండోడు. అడవిదారి అంతమైపోయింది. ఎదురుగా ప్రత్యక్షమైంది గుడికి తీసుకుపోయే మెయిన్ రోడ్. ఎగుడు దిగుళ్ల డొంక మార్గంలోనే నూరు అంకెను దాటిన ఆ బండి నున్నగా ఉన్న ఆ రోడ్డు మీద నెమ్మదిగా నడుస్తుందా? ప్రాణాల మీద ఆశను వదిలేసుకున్నట్టు బయటికి కనిపించకుండా ఉండేందుకు కళ్లను గట్టిగా మూసుకుని వెట్టి నడుమును మరింత గట్టిగా చేతులతో చుట్టుకుని పట్టుకున్నాడతను.
అడ్డం వచ్చిన ముళ్ల పొదల మీది నుంచి హైజంప్ చేసి ఇవతల పడ్డాడు రవీంద్ర బావమరిది. నిలువెత్తు ఉన్న పుట్టల్ని తప్పించుకున్నాడు. పూజారయ్యా, ఓయ్ పూజారయ్యా అని పిలుస్తూ గుడి వెనుక ఉన్న పాడుబడినింటి దగ్గరికి పోయాడు. ఇంటి ముందుగాని వెనుక భాగంలో గాని ఇంటి లోపలగాని ఎక్కడా కనిపించలేదు పిచ్చి పూజారి. ఈ పిచ్చాయనతో చచ్చే చావు వచ్చి పడింది. అవసరం వచ్చినప్పుడు కనిపించడు, అవసరం లేనప్పుడు పళ్ళికిలించుకుంటూ ఎదురుగా వచ్చి పనులన్నింటినీ చెడగొడతాడు అనుకుంటూ తిరిగి గుడి ముందుకు బయలుదేరబోతుండగా పాతికడుగుల దూరంలో ఉన్న పుట్టల మధ్య కనిపించాడతనికి. ఎత్తుగా కట్టబడి ఉన్న వేదిక వంటి అరుగు దగ్గర సగం మోడు బారినట్టు కనిపిస్తున్న ఒక చెట్టు. ఆ చెట్టు కింద పెద్ద బండరాయి. ఆ రాయి మీద కూర్చుని అరమూసిన కనులతో పెదవుల కదలిక కనిపించి కనిపించకుండా ఏవేవో మంత్రాలు పఠిస్తున్నాడు. చాలు పూజారయ్యా, చదివిన మంత్రాలు చాలు, ముందక్కడి నుంచి లేచి ఇవతలకి రావాలి. పుట్టల మధ్యకు పోయే ధైర్యం లేకపోవటం వల్ల బిగ్గరగా అరిచాడు దూరం నుంచే. భుజం మీద తట్టినట్టు ఉలికిపడి కనులు పూర్తిగా తెరిచాడు పూజారయ్య. నడుం మీద చేతులు వేసుకుని ఎగసుకు వస్తున్న ఆయాసాన్ని అణచుకోవటానికన్నట్టు కొంచెంగా ముందుకు వంగి నిలబడిన యువకుడిని గుర్తుపట్టాడు. ఏమిట్రా నీ ఆగడం? నన్ను ప్రశాంతంగా బతకనీయరా మీరు? నా మాటల్ని వినిపించుకొని మూర్ఖులతో నేనెందుకు మాట్లాడాలి? వెళ్ళిపో గుడ్లురుముతూ అరిచాడు. ఓరి నాయనో, నడుమొంగిపోయినా నీ గొంతు మాత్రం వంగలేదు. ఇవతలికి రా, నీకొకటి చెప్పాలి తాను కూడా అరిచాడు రవీంద్ర బావమరిది. పోరా పోపో, నేను రాను సర్దుకు కూర్చుంటూ సమాధానమిచ్చాడు పిచ్చి పూజారి. అమ్మవారు గుడి దగ్గరకు వచ్చేశారని చెప్పినా కూడా రావా? అడిగాడు యువకుడు. గబుక్కున బండమీది నుంచి లేచి సాధ్యమైనంత వేగంగా అతని దగ్గరికి వచ్చాడు పిచ్చి పూజారి. ముసలివాడిని చేసి పరాచికాలాడితే నీ కళ్ళు పేలిపోతాయి. అమ్మవారు గుడి దగ్గరికి రావటం అంటూ అదిరిపడి మాటల్నాపి అలాగే రాతి బొమ్మలా బిగుసుకుపోయాడు. సుశిక్షితులైన సైనికుల మాదిరి రెండు వరుసల్లో పాములన్నీ అటుగా వస్తూ ఉండటమే అందుకు కారణం. వాటి మధ్యలో అమ్మవారి శిలను పట్టుకున్న బాబీ అతన్ని పెనవేసుకుని ఉన్న కాలనాగులో జలజలా బుగ్గల మీదికి వచ్చేయటం మొదలుపెట్టిన కన్నీటిని తుడుచుకోను కూడా తుడుచుకోకుండా ఎదురు పరిగెత్తాడు. పిచ్చి పూజారయ్య అంటే తమరేనా స్వామీ? అడిగాడు బాబీ అతను తన దగ్గరికి రాగానే. మాటలు రావటం మానేశాయి పూజారయ్య నోటి వెంట. మూగగా తల ఊపాడు. మా అన్నయ్య ఈ రాయిని మీకు అప్పగించమని చెప్పాడు. దాన్ని మీరు తీసుకుంటే తప్ప ఈ పాములు నన్ను వదిలిపెట్టేటట్టు కనిపించటం లేదు అన్నాడు బాబీ.
రాయి కాదురా భడవకానా, తల్లిరా చౌడేశ్వరి తల్లి, చెంపలు వేసుకో అన్నాడు పూజారయ్య. అంత టెన్షన్లోనూ నవ్వకుండా ఉండలేకపోయాడు బాబీ. ఆ పని నాకు చేతకాదు, మీరే వెయ్యండి రెండు దెబ్బలు అంటూ ముఖాన్ని ముందుకు వంచాడు. చేతులు జాచాడు పూజారయ్య. అతని చెంపల మీద కొట్టటానికి కాదు, అతని చేతుల్లో ఉన్న అమ్మవారిని తను తీసుకోవటానికి. భయంకరంగా బుసకొడుతూ వేగంగా పడగల్ని విసిరై బాబీ ఒంటిని చుట్టుకుని ఉన్న కాలనాగులన్నీ. అదిరిపడి వెనక్కి దూకాడు పూజారయ్య. పడేయ్, మీద పడేసేయ్! తనతో సరిగ్గా మాట్లాడలేదన్న కచ్చతో కాబోలు బిగ్గరగా హెచ్చరించాడు రవీంద్ర బావమరిది. వినిపించుకోలేదు బాబీ. ఏం చేయమంటారో చెప్పండి స్వామీ అని రిక్వెస్ట్ చేశాడు పూజారయ్యని. ఇంకోసారి తన చేతులు జాచటానికి జరిగాడు పూజారయ్య. ఏదో ఉంది తల్లి మనసులో, అదేమిటో తెలుసుకోవాలి అంటూ ఆలోచించటం మొదలుపెట్టాడు. ఈయన వరస చూస్తుంటే ఇవాళ సాయంత్రం దాకా బొమ్మలా నిలబడి ఆలోచిస్తూ ఉంటాడనిపిస్తోంది. గుళ్ళోకి పోయి అక్కడ దింపేస్తే బాగుంటుంది అన్నాడు రవీంద్ర బావమరిది. నోరు ముయ్యరా, నోరు మూసేసుకోరా భడవకానా, నోటికొచ్చింది మాట్లాడటం నీకు బాగా అలవాటైపోయినట్లుంది కసురుకున్నాడు పూజారయ్య. రవీంద్ర బావమరిది చెప్పినట్లు చేయటానికే డిసైడ్ అయిపోయాడు బాబీ. వెన్నుతిరిగాడు కాని అడుగు కదిలించలేదు. డబడబమని మైలు దూరం సునాయాసంగా వినిపించేటట్లు మోతలు చేస్తూ దూసుకువచ్చింది బుల్లెట్ బండి. సైనికుల మాదిరి పడగలెత్తి ఉన్న పాములన్నీ తమకు పక్కనే ఉన్న పొదల్లోకి పుట్టల మీదికి పరుగులు తీసినాయి. వట్టి చేతులతో వెళ్ళి ఏం చేస్తారు? తీసుకోండి కర్రల్ని గంగాళం మాదిరి నోరు తెరిచి అరిచాడు బాజిరెడ్డి. తలా ఒక పక్కకు పరిగెత్తారు అతని అనుచరులు. అయితే ఆ ప్రదేశాన్ని వదిలి బయటికి గాని పక్క గదుల్లోకి గాని పోకముందే చివ్వున కుర్చీలో నుంచి లేచాడు శివారెడ్డి. పాము మాకు తల్లితో సమానం. మా ఇంట కనిపించటం మాకు శుభప్రదం. కదలవద్దు ఎవరు, కర్రల కోసం చూడొద్దు కరుకుగా అన్నాడు. తెల్లబోయి చూస్తూ నిలబడిన అనుచరులను గమనించి మరింతగా ఆవేశపడిపోయాడు బాజిరెడ్డి. శివారెడ్డి తండ్రి పూజారయ్య కూతుర్ని చెడగొట్టాడు. అందుకే ఆమె ఆత్మహత్య చేసుకుంది. అందుకే పూజారయ్యకి పిచ్చి పట్టింది బిగ్గరగా అరిచాడు. తెల్లబోయారు గుడి దగ్గర్నుంచి వచ్చిన జనం. ధర్మకర్తల ముఖాలు విపరీతమైన కోపంతో ఎర్రబడిపోయాయి. ఈ మాటను ఎప్పటినుండో నా గుండెల్లో పెట్టి దాచుకుంటూ వచ్చాను. బయట పెట్టకుండా ఉండటానికి ఒట్టు వేయించుకున్నాడు శివారెడ్డి. తన చెల్లెల్ని నాకు కోడలిగా చేస్తానని తనే వాగ్దానం చేశాడు. వారి భావాలు గమనించి మరింత ఉత్సాహంగా చెప్పాడు బాజిరెడ్డి.